హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కింద స్పైసీ అండ్ టేస్టీ miragaya bajji ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మిరపకాయలు తీసుకొని బాగా కడుక్కొని మజ్జిగ చీలుకొని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న మిశ్రమాన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి మిరపకాయలని, వాటి మధ్యలో మనం కట్ చేసుకు పెట్టుకున్న ఉల్లిపాయలు కారం మిక్స్ చేసాం కదండి, దాన్ని నేను చూపిస్తున్నట్టుగా పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలో నేను చూపిస్తాను. పావు కేజీ శనగపిండి తీసుకోవాలండి. తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం జీలకర్ర వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. బాగా పలచగా కలుపుకోకూడదండి, అంటే మిరగాయకి అంటుకోదు కనుక తిక్కగా కలుపుకోవాలి మనం. చూసారు కదా, ఇంకో ఈ మిశ్రమంలోకి వచ్చేదాకా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న దాన్ని ఒక గ్లాస్లోకి తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇలా గ్లాస్లోకి తీసుకున్నానండి. పొయ్యి వెలిగించి పెనం పెట్టుకోవాలండి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక్కొక్కటి ఇలా ముంచుకొని ఇలా వేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకొని పక్కకు తీసేసుకోవడమే. చూడండి, స్పైసీ అయినా టేస్టీ అయినా స్నాక్స్ రెడీ అండి. బజ్జీలతో పాటు టీ కూడా తాగితే చాలా బాగుంటుందండి ఈవినింగ్ టైంలో. ఇది ఎలా వచ్చిందో లోపల మనం పెట్టుకున్నాం కదండి, అది ఎలా వచ్చిందో నేను చూపిస్తాను. చూడండి టేస్ట్ ఎలా వచ్చిందో టేస్ట్ చేద్దాం. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగుందండి, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి.